హాయ్ గాయ్స్, ఎంతో టేస్టీగా సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకునే చేపల పులుసు చేస్తున్నానండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుంటున్నాను. ఇందులోనే ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులోనే పోపు దినుసులు యాడ్ చేస్తున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసిన 2 ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చేపల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. నేను తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను, అందుకే 2 ఆనియన్స్ వేసుకున్నాను. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ మెంతులు యాడ్ చేస్తున్నానండి. మెంతులు యాడ్ చేయడం వల్ల చేపల కూర స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇందులోనే 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఇప్పుడు ఒకసారి అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులోకి 2 పెద్ద సైజ్ టమాటాలని పేస్ట్ చేసి వేసుకుంటున్నానండి. ఇలా టమాటాలను పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల గ్రేవీ బాగా తిక్కుగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి చింతపండు పులుసు యాడ్ చేస్తున్నానండి. చేపల కూరలో చింతపండు పులుసు కొంచెం ఎక్కువగానే పడుతుందండి. చింతపండు పులుసు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మసాలా యాడ్ చేసుకోవాలండి. 2 స్పూన్ల కారం యాడ్ చేస్తున్నాను. ఇందులోనే 2 స్పూన్ల ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మసాలా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ రిలీజ్ అయ్యాక ఇందులో మనం తీసుకున్న చేపల క్వాంటిటీకి సరిపోయేంత వాటర్ యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ వాటర్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే సరిపడా ఉప్పు వేస్తున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ బాగా కాగాక ఇందులో క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. చేప ముక్కలు ఒక్కోటి సపరేట్ సపరేట్గా పెట్టాలండి. ఒకదాని మీద ఒకటి వేస్తే కూర ఉడికాక ముక్కలు స్మాష్ అయిపోతాయండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోవాలి. గ్రేవీ చాలా వరకు దగ్గర పడిందండి. ఒకసారి కలుపుకొని చెక్ చేసుకోవాలి. చేపలు కూడా బాగా ఉడికిపోయాయి. ఈ స్టేజ్లోనే ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఎక్కువ తక్కువలు ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటినీ ఒకసారి కలుపుకోవాలండి. చూసి ఇలా వెళ్ళిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువగా కలపకండి, విరిగిపోతాయి ఫిష్ ముక్కలు. చాలా బాగా ఉడికిపోయిందండి. ఒక 2 మినిట్స్ ఉడికించుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకోవడమే. Okay, take care, bye.